Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. ఇక దేవా జగదాత్రి మీదకి కేదార్ మీదకి షూట్ చేస్తూ ఉంటారు. ఈలోపు మాత్రం అలా పక్కకొచ్చి దాచుకున్న తర్వాత వెంటనే కేదార్ అంటాడు, అసలు హార్డ్ డిస్క్ నా పాకెట్లో పెట్టి డూప్లికేట్ది వన్ చేతికి ఇచ్చాను అని చెప్పేసి అంటుడు. మరి ఇంకేంటి ఆలస్యం, let's go అని చెప్పేసి జేడి అంటుంది. సరే దేవ మీదకి షూట్ చేయడానికి గన్ గురి పెట్టేసరికి సడన్గా ఇక బుల్లెట్ పేలుతుంది. అదే సమయంలో ఇక దేవ మాత్రం అక్కడి నుంచి తప్పించుకునేసరికి విజయ్ కాస్త బుల్లెట్ తగులుతుంది. అక్కడి నుంచి దేవ తప్పించుకున్న తర్వాత విజయ్ హ్యాండ్కి ఇక బుల్లెట్ దిగుతుంది. ఇక జగదాత్రి చేతుల నుంచి దేవ తప్పించుకుంటా కాదని చెప్పేసి మరోవైపు ఏమో కేదార్ అంటూ ఉండగా ఈలోపు మాత్రం కేదార్ ఫోన్ ఇవ్వని చెప్పేసి జగదాత్రి అంటుంది. బాయ్ నన్ను క్షమించు బాయ్ అని చెప్పేసి దేవ అంటుండగా ఇక దేవను ఒక్కసారిగా మీనన్ చంపేస్తాడు. బాయ్ నన్ను క్షమించు బాయ్ అని చెప్పేసి అంటుండగా ఈ లోపు మాత్రం న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. కౌశిక్ వాళ్ళ ఇంట్లో టీవీలో నిజం గెలిచింది, అబద్ధం అనేది బయటపడింది అని చెప్పేసి ఈ విధంగా అలా మినిస్టర్ మొత్తం పరువు కాస్త గంగలో కలిసిపోతుంది అంత జేడికేడి వల్లే. ఇక అదే సమయానికి పోలీసులు వచ్చి వెంటనే అరెస్ట్ చేసి తీసుకెళ్ళి వెళ్తూ ఉంటారు. టీవీలో మొత్తం యాడ్ చూస్తూ ఒక్కసారిగా నిషి మాత్రం షాక్ అయిపోతుంది. మరోవైపు ఏమో కౌశికి మాత్రం ఇక సుధాకర్ మాత్రం హ్యాపీగా టీవీ చూస్తూ ఉంటారు. మీరు పదవిని అడ్డం పెట్టుకొని ఏదో చేయాలని చూస్తున్నారు, మీ పదవిని అడ్డం పెట్టుకొని ఇదంతా జీ తెలుగు వాళ్ళు అంత స్ప్రెడ్ చేశారని చెప్పేసి న్యూస్ వాళ్ళు ఇక మినిస్టర్ని అడుగుతూ ఉండగా సైలెంట్గా ఉండిపోతాయి. ఈ ఆధారాలు కూడా పూర్తిగా సహకరించి టీవీలో చేసినట్టుగా అనిపిస్తుంది. మరి దీనికి మీరేమంటారు? ఇదంతా ప్రతిపక్ష వాళ్ళ కుట్ర, నాకు న్యాయస్థానం మీద ఇక నమ్మకం ఉంది అని చెప్పేసి మినిస్టర్ అంటారు. తగిన శాస్తి జరిగింది, పోలీసులు పట్టుకుపోయి ఉంటారు అని చెప్పేసి వైజయంతి అంటుండగా అప్పుడు కాచి బూచి అనుకుంటూ ఉంటారు. మీ పెద్దమ్మ చాలా పర్ఫార్మెన్స్ తెగ ఇక బిల్డప్ చేస్తుంది. నిన్నటిదాకా కౌశికి వదిన ఈ కేసులో ఇరుక్కుంటే ఆస్తి మొత్తం మనదే అని అందేమో ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి బూచి అంటుండగా మా పెద్దమ్మ అంత తెలివైంది కాబట్టే ఇంత దర్జాగా బతుకుతుంది, నువ్వు కూడా నోరు మూసుకొని అందరిలా నవ్వుతూ ఉండు అని చెప్పేసి కాచి అంటుంది. జగదాత్రి కేదార్ వచ్చిన తర్వాత thank you Jagadhatri, ఇక మినిస్టర్ గురించి అక్రమాల గురించి బయట పెట్టినందుకు చాలా thanks. ఈరోజు నువ్వు ఇలా చేయకపోతే నా ఛానల్ నిలబడేది కాదు, మా ఇంట్లో నవ్వులుండేది కాదు అని చెప్పేసి కౌశికి అని వేరే వాళ్ళు చేస్తే ప్రశంస వీళ్ళకెందుకు వదినా అని చెప్పేసి అంటుండగా పని ఎవరు చేసినా పునాది వేసింది మాత్రం కేదార్ రాత్రే కదా అని చెప్పేసి కౌశికి అంటుంది. హార్డ్ డిస్క్ మార్చింది మొదట అనుమానం పడ్డది వీళ్ళిద్దరే అని చెప్పేసి కౌశికి అంటుండగా యువరాజ్ అనుమానంగా చూస్తూ ఉంటా. పోయిన హార్డ్ డిస్క్ని పట్టుకున్నందుకు చాలా thanks అని చెప్పేసి అంటుండగా అవును మీరు ఈ ఇంటికి చేస్తున్న సహాయానికి కృతజ్ఞత తప్ప ఏమి చేయలేకపోతున్నాం అని చెప్పేసి సుధాకర్ అంటాడు. మామయ్య గారు మేము ఎంత పోలీసుల సహాయం అడిగినా ఛానల్లో అవినీతి ఉంటే వాళ్ళు కూడా సహాయం చేసేవాళ్ళు కారు. నమ్మిన నిజమే ఇక ధర్మమే మీ ఛానల్ని కాపాడింది మామయ్య అని చెప్పేసి దాత్రి అంటుంది. మినిస్టర్ మన ఛానల్ని పరువు తీయాలనే ప్రయత్నమే ఇక మినిస్టర్ ఇయాల్ని ఆ పరువు ఇక ఆ ప్రయత్నం వల్లనే మినిస్టర్ని పట్టించిందక్క అని చెప్పేసి కేదార్ అంటారు. అమ్మాయితో వీడియోలో తీసి అదే వీడియో మన ఛానల్లో టెలికాస్ట్ చేసినట్టుగా ఇక అదే సమయంలో ఇక దాన్ని మాఫీ చేయించి ఇక మళ్ళీ వీడియో తీయించి ఇక మా ఛానల్ని బయటపడేలా ఇక పరువు తీయాలని ఆ మినిస్టర్ నిర్ణయించుకున్నాడు. అక్కడ మనం ఒరిజినల్ వీడియో బయటపట్టగానే ఇక మినిస్టర్ మోసాలన్నీ బయటపడిపోయా అని చెప్పేసి జగదాత్రి అంటూ, మినిస్టర్ మోసమే మినిస్టర్ని పట్టించింది అని చెప్పేసి జగదాత్రి అంటుండగా ఈలోపు పంతులు గారు వస్తారు. చూడండి గారు పంతులు గారు అని చెప్పేసి అంటుండగా రామ్మ అని చెప్పేసి దాత్రిని కేదార్ని అలా నిలబెట్టిన తర్వాత అమ్మాయి అబ్బాయి అని చెప్పేసి వైజయంతి అంటుండగా చూడ ముచ్చటగా ఉందమ్మ జంట అని చెప్పేసి పంతులు గారు అంటుండగా జగదాత్రి కేదార్కి మాత్రం అర్థం కాదు. అందుకే పంతులు గారు శాశ్వతంగా వీళ్ళిద్దరిని ఒకటి చేద్దామని ఇక పెళ్లి చేసి ముహూర్తాలు పెట్టించడానికి మిమ్మల్ని పిలిపించాము అని చెప్పేసి జయంతి మాటలు విని ఒక్కసారిగా కేదార్ దాత్రి షాక్ అయిపోతారు. ఏమంటున్నారో అర్థం కావట్లేదు పిన్ని అని చెప్పేసి కేదార్ అంటుండగా ముహూర్తాలు పెట్టడం ఏంటి అత్తయ్య అని చెప్పేసి అంటుండగా ఏంటే ఏం అర్థం కానట్టు మాట్లాడుతున్నావు అని చెప్పేసి నిషి అంటే పెళ్లికి ముహూర్తాలను పెట్టేయడానికి అత్తయ్య గారు పంతులు గారిని పిలిపించారు అని చెప్పేసి నిషి అంటుండగా పెళ్ళ మాకు మళ్ళీ పెళ్ళి ఏంటి పిన్ని అని చెప్పేసి కేదార్ అంటే మాకు పెళ్ళి అయింది కదా అని చెప్పేసి దాత్రి అంటుండగా ఏ పెళ్లి మంత్ర లేకుండా బాజా భజంత్రి లేకుండా మీ చుట్టూ ఇంతమంది ఉన్న అనాథలాగా పెళ్లి చేసుకున్నా అందరి ముంగట అందరి సమక్షంలో అందరూ ఆశీర్వాదంతో ఇక ఇక్కడ ఈ సమక్షంలో మీ పెళ్లి జరిపించాలని పిన్ని ఆశపడుతుందని చెప్పేసి కౌశిక్ అంటుండగా కంగారు పడిపోతూ ఉంటారు. పుట్టింటి వాళ్ళని కూడా ఫోన్ చేసి అడిగాం, ఏం అభ్యంతరం లేదన్నారు అని చెప్పేసి కౌశిక్ అంటుండగా ఈ ఇంటి కోసము ఇంటి పరువు కోసము ఎన్ని చేసి ఉండారు, ఆ కష్టాన్ని కూడా తీర్చి ఉండారు, అందుకే మేము ఘనంగా శాస్త్రబద్ధంగా మీ పెళ్లి చేద్దాం అనుకున్నాము అని చెప్పేసి వైజయంతి అంటుండగా నో అని చెప్పేసి జగదాత్రి గట్టిగా అరుస్తారు. పడిపోతూ మాకు ఏ పెళ్ళి వద్దండి, అయినా మేము సంతోషంగా ఉన్నాం కదా, ఎవరు ఉన్నా లేకపోయినా ఎవరు ఆశీర్వాదం ఉన్నా లేకపోయినా సరే మేమిద్దరం చాలా సంతోషంగా ఉన్నామండి అని చెప్పేసి జగదాత్రి అంటూ ప్లీజ్ అత్తయ్య గారు అర్థం చేసుకోండి అని చెప్పేసి జగదాత్రి అంటుండగా ఏమైందమ్మా ఎందుకు ఇద్దరు అంత కంగారు పడుతున్నారు అని చెప్పేసి సుధాకర్ అడుగుతాడు. అంటే అందరికీ సంతోషమే కదా అని చెప్పేసి సుధాకర్ అంటుండగా అదేంటి పెళ్ళి అంటే సంతోషపడాలి, రెండో అమ్మాయితో అంటే ఇంకా సంతోషపడాలి, కానీ వద్దంటున్నావేంటి అని చెప్పేసి అంటుండగా నువ్వొకటి బూచి అసలు ఏ టైంకు ఏం మాట్లాడాలో తెలియదు అని చెప్పేసి కాజీ అంటుంది. ఎందుకు జగదాత్రి వద్దంటున్నావు అని చెప్పేసి కౌశికి అంటుండగా అంటే వదిన ఇప్పుడు మళ్ళీ పెళ్లి ఖర్చు ఎందుకు వదినా, మేము ఎవరం ఎవరికి భారం కావాలనుకోవట్లేదు అని చెప్పేసి దాత్రి అంటుంది. భారం కాదు బాధ్యత అనుకో, కేదార్ నా తమ్ముడు లాంటివాడు, తమ్ముడు పెళ్ళి భారం ఎందుకు అవుతుంది, బాధ్యత అవుతుంది కది అని చెప్పేసి కౌశికి అంటుండగా నిషి, వైజయంతి, యువరాజ్ కోపంగా చూస్తారు. వైజయంతి మనసులో ఈ పెళ్లి నాటకాన్ని ఈ పెళ్లితోనే తెరవేస్తా అని చెప్పేసి వైజయంతి మనసులో అనుకుంటుంది. ఏమీ మాట్లాడకండి, ఇక పెళ్లి జరుగుడు ఖాయం, ఇక కాచి వీళ్ళిద్దరు జాతకాలు తీసుకురాపో అని చెప్పేసి అంటుండగా వెంటనే జాతకాలు తీసుకొచ్చి ఇదిగో పెద్దమ్మ, ఇక పంతులు గారు ఈ జాతకాలు పరిశీలించి మంచి ముహూర్తం చూసి కబురు పెట్టండి. అలాగే అమ్మా, మంచి ముహూర్తం చూసి కబురు పెడతానమ్మా అని చెప్పేసి పంతులు గారు అంటారు. అక్కడి నుంచి జగదాత్రి వాళ్ళు వెళ్ళిన తర్వాత అప్పుడు వెంటనే అసలు ఇప్పుడు సామ్రాజ్యం అమ్మమ్మ ఉంటే ఇక ఎంత సంతోషపడదు అని చెప్పేసి నిషి, వైజయంతి కాచి బూచి అనుకుంటూ ఉంటే బాగలేడని వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం ఇచ్చిన షాక్ ఇక ఎంత కంగారు పడిపోతారు. ఇప్పుడు పెళ్లి ముహూర్తాలు పెడితే అమ్మో మాకు పెళ్లి కాలేదు బాబోయ్ అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటారు. ఇక ఇది సరిపోతుంది అత్తయ్య, ఎందుకంటే మనం ఇచ్చిన షాకు లోపలికెళ్ళి ఎంత కంగారు పడిపోతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళ మాటలు వినడానికి నేను ఒక సెటప్ చేశాను అని చెప్పేసి ఇక జగదాత్రి రూమ్లో సీసీ కెమెరా పెడుతుంది. రన్ రన్ చూపిస్తా అని చెప్పేసి ఇక రూమ్లోకి తీసుకెళ్తుండగా ఏం జరుగుతుంది బామ్మది అని చెప్పేసి బూచి యువరాజ్ని అడుగుతూ ఉంటా. ఫోన్ కలెక్ట్ చేస్తుంది. వెంటనే అది ఆన్ చేయంగానే జగదాత్రి వాళ్ళు తన రూమ్లో మాటలన్నీ ఇక వీడియో ద్వారా కనబడుతూ ఉంటాయి. ఇక మాట్లాడుకుంటూ ఉంటారు జగదాత్రి కేదార్. ఎందుకు జగదాత్రి మనం పెళ్ళి వద్దన్నా ఎందుకు చేస్తానని వెంబడి పడుతున్నారు అని చెప్పేసి మాటలన్నీ ఇక వాయిస్ రికార్డ్ ద్వారా ఇక మొత్తం వీడియో చూస్తూ ఉంటారు నిషి. ఇంట్లో అందరు వాళ్ళు కలిసి ఆడుతున్న నాటకం ఇది, అయినా మన ఇద్దరికి పెళ్ళని చెప్పినా కూడా వీళ్ళు ఎందుకు నమ్మట్లేదు అని చెప్పేసి ఈ విధంగా జగదాత్రి కేదార్ అనుకుంటుండగా ఇక ఈ ద్వారా నిషి వింటూ ఉంటుంది. పెళ్లి చేస్తామని అంటున్నారు, ఇప్పుడు మనం ఏం చెప్తే వాళ్ళు పెళ్లి ఆలోచన నుంచి బయటకు వస్తారో అర్థం కావట్లేదు దాత్రి అని చెప్పేసి కేదార్ అంటే పెళ్లి చేసుకోలేదని ఒక్క మాట అనండి చాలు, మీ తట్ట బుట్ట తీసుకొని బయటకు వేద్దాం అని చెప్పేసి వైజయంతి అంటూ. నిషి వీడియో రికార్డ్ అవుతుంది కదా, ఒకవేళ రికార్డ్ కాకపోతే మళ్ళీ ఏదో ఒకటి తెప్పి వాళ్ళిద్దరు తప్పించుకుంటారు, కెమెరాలో రికార్డ్ అవుతుంది అని చెప్పేసి నిషి అంటే నా ఫోన్లో కూడా స్క్రీన్ రికార్డ్ పెట్టా అని చెప్పేసి నిషి అంటే ఇవాళ నేను వేసిన ఉచ్చులో తప్పించుకోవడం చాలా కష్టం పెద్దమ్మ, ఇవాళ కసిరీరా తిట్టి వాళ్ళను బయటికి పంపించడం ప్రాక్టీస్ చేసుకో అని చెప్పేసి కాచి అంటే పొద్దున్న పెళ్ళి ఆపినట్టు ఏదో ఒకటి చేసి ఐడియా చేయి దాత్రి, అసలు ఈ టెన్షన్కి ఏ ఐడియా రావట్లేదు కేదార్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఒకటి మాత్రం తెలుసు మనకు పెళ్లి కా అని చెప్పేసి అంటుండగా వెంటనే కేదార్ వచ్చి జగదాత్రి పట్టుకుంటుండగా ఈ వీడియో కాస్త ఒక్కసారి ముగ్గురు చూసి చిచి ఏంటి నిషి ఈ దరిద్రం అని చెప్పేసి వైజయంతి అంటే ఎందుకైనా కెమెరాలు పెట్టేది ఈ దరిద్రం చూడడానికి, అసలు ఉన్నట్టుండి కేదార్ జగదాత్రిని ఎందుకు పట్టుకున్నాడు అని చెప్పేసి నిషి అంటే అని చెప్పేసి జగదాత్రి ఆశ్చర్యపడుతుండగా ఏమనకు అక్కడ బొమ్మలో ఇక కెమెరా ఉంది చూడు అని చెప్పేసి దాత్రికి సైగ చేసి చెప్తూ ఉంటా. ఏదో ఒక ఐడియా ఆలోచించు అని చెప్పేసి సడన్గా బొమ్మ దగ్గర వెళ్ళేసరికి బొమ్మ కింద పడిపోతుంది. అందులో కెమెరా చూసి ఇక అది ఒకసారిగా జగదాత్రి చెప్పబోతుండగా అందుకే సడన్గా పట్టుకుంటాడు. బొమ్మలను నిల్చోకుండా చిన్నగా స్మైల్ దాత్రి అని చెప్పేసి అంటుండగా అప్పుడు జగదాత్రి నవ్వుతూ కేదార్ను పట్టుకుంటుండగా వైజయంతి మాత్రం అలా తొంగి తొంగి వీడియోలో చూస్తూ ఉంటా. ఏందమ్మి అట్ట సుత్తున్నావు? లేదత్తయ్య ఇదంతా డ్రామానే, ఖచ్చితంగా ఇవాళ బయటపడుతుంది చూడండి అని చెప్పేసి నిషి అంటే భర్తలు కావచ్చు నిషి అని చెప్పేసి కాంచి అంటుండగా మరి పెళ్ళంటే ఎందుకు టెన్షన్ పడుతున్నారు, ఇప్పటిదాకా కూడా వాళ్ళ మధ్యలో టెన్షన్ కనబడింది అని చెప్పేసి నిషి అంటుండగా అలా రొమాన్స్గా జగదాత్రి కేదార్ మాట్లాడుకుంటూ పట్టుకొని ఎందుకు పెళ్ళంటే లక్షల ఖర్చు అవుతుంది, పాపం వదిన మనని ఇంట్లో ఉండనిస్తుంది, అలా లక్షలు ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు కేదార్ అని చెప్పేసి హక్ చేసుకొని మాట్లాడుతూ ఉంటుంది. భారం కావద్దని అందుకే ఇలా అంటున్నా, మరి వీళ్ళేమో మనకు పెళ్ళంటే ఇష్టం లేదని చెప్పేసి వెనుక వెనుక బొమ్మ దగ్గరకు వచ్చి సడన్గా కింద పడిపోయేసరికి కెమెరా పగిలిపోతుంది. కెమెరా పగిలిపోయింది అని చెప్పేసి నిషి కంగారు పడుతుండగా ఏమైందమ్మా అని చెప్పేసి ఇక వైజయంతి అడుగుతుంది. కాళ్ళ కిందేసి తొక్కుతూ ఉంటుంది జగదా. వాళ్ళ కంట పడవచ్చు, అసలే జగదాత్రి ఫైర్ బ్రాండ్, ఇక ఈ కెమెరా మనం పెట్టామని తెలిసామనుకో ఇల్లు పీకి పందిరేస్తుంది అని చెప్పేసి కాచి కంగారు పడుతూ చెప్తుంది. అసలే మా అక్క తిక్కలక్క ఏమంటుందో ఏమో అని చెప్పేసి కాచి ఏం భయపడకండి ఏం కాదు అని చెప్పేసి అంటుండగా అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అసలు అది కెమెరాను చూసి మాట మార్చినట్టుంది అని చెప్పేసి నిషి ఆలోచిస్తూ వాళ్ళని చూస్తుంటే పెళ్ళి అయినట్టుగా అనిపిస్తుంది, ఒకసారి కానట్టుగా అనిపిస్తుంది, ఏది నిజం, అసలు వీళ్ళిద్దరికి పెళ్ళి అయినట్ట కానట్ట అని చెప్పేసి ఆలోచిస్తుంటుంది. ఒకవేళ కాకపోతే ఎన్ని రోజులు నటిస్తారు, పెళ్లి పీటల మీద దాకా ఇక వీళ్ళిద్దరిని తీసుకొస్తే ఏం చేస్తారు అని చెప్పేసి నిషి ఆలోచన. సరే ఈ పెళ్లి మాత్రం ఇక పెళ్లి పీటల దాకా తీసుకురాకుండా ఆపాలి, వాళ్ళకు మాత్రం మనం పెళ్ళి అయినట్టుగానే ఇక వాళ్ళ ఆలోచనలు చేయాలి అని చెప్పేసి దాత్రి మనకు పెళ్ళైన విషయం అనుమానం కూడా రాకూడదు అని చెప్పేసి అంటుండగా అసలు ఇంత దాకా అనుమానంగా వచ్చారంటే రూమ్లో కెమెరా పెట్టేదాకా వచ్చారు అని అంటే ఇక మనం ఇంట్లో వేసే ప్రతి అడుగు ఆచితూచి వేయాలి అని చెప్పేసి దాత్రి అంటే ఇప్పుడైతే దీని గురించి కాదు, ఇక ఇంటికి వచ్చిన సమస్య గురించి పట్టించుకుందామని చెప్పేసి కళ్యాణ్ దగ్గరికి ఎంక్వైరీ కోసం వస్తా. ఇక అక్కడ జ్యూస్ పాయింట్ ఉంటుంది. బాబాయ్ మీరు ఇక్కడే ఉంటారని చెప్పేసి అడుగుతుండగా ఇక్కడే ఉంటాను, అక్కడ బిల్డింగ్లో ఉన్న కళ్యాణ్ తెలుసా? తెలియక ఏంటి బాబు, వాడు చిన్నప్పటి నుంచి చూస్తున్నా అని చెప్పేసి అంటే గురించి అడుగుతున్నా మీరెవరు అంటే పెళ్లి సంబంధం వచ్చింది కనుక్కుందామని వచ్చాను. ఓ అవును, చాలా మంచివాడు, తండ్రి పోడగొట్టుకున్నారు, జాబ్ వచ్చింది, వాళ్ళమ్మకు హెల్త్ బాగలేకపోతే ఇక కిడ్నీ సమస్య వచ్చిందని హాస్పిటల్లో జాయిన్ చేశాడు, పాపం హాస్పిటల్కు ఇంటికి తిరుగుతున్నాడు అని చెప్పేసి అంటుండగా అవునా అని చెప్పేసి జేడి అంటే కళ్యాణ్ ఎవరినో ప్రేమించినట్టుగా తెలిసింది. అవునమ్మా సరే బాబాయ్. అదే సమయానికి కళ్యాణ్ గురించి మాట్లాడుకుంటూ వస్తూ వాడికి లాటరీ తగిలినట్టుందిరా, 3 నెలల అడ్వాన్స్ కూడా ఇచ్చాడు అని చెప్పేసి అనుకుంటుండగా జగదాత్రి వాళ్ళు అటువైపు వెళ్తూ ఉంటారు. ఏమో అబద్ధం చెప్పి ఇంటికి వచ్చి డబ్బులు పంచుతున్న దాత్రి సార్కు వచ్చిన ఆ లాటరీ ఏంటో కనుక్కుందాం పదా అని చెప్పేసి దాత్రి అంటే పెట్టుకుని లోపలికి వచ్చిన తర్వాత కళ్యాణ్ అంటే మీరేనా అని చెప్పేసి దాత్రికి ఏదారు అడుగుతుండగా అవును మీరు అంటుండగా పోలీస్ హేమ గురించి కేసు గురించి మాట్లాడడానికి వచ్చాం అని చెప్పేసి జేడీకేడి అంటే, కూర్చోండి, చనిపోయిన హేమ నువ్వు చాలా ఏళ్ళ నుంచి లవ్ చేసుకున్నట్టుగా రిపోర్ట్ ఉంది అని చెప్పేసి జేడీ కేడీ అంటే, మించి పెళ్లి చేసుకోవాలని చాలా కలలు కన్నాం, ఆ కలలు అయ్యేలోపే ఆ దుర్మార్గులు వచ్చి చంపేశారు అని చెప్పేసి కళ్యాణ్ అంటుండగా, నీ కళ్ళతో చూసావని చెప్పేసి జేడీ కేడీ అడుగుతారు. చూద్దాం మరి ఏం జరగబోతుంది.